అధికారి గారికి వినయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ సభ్యులు సైదుల్ గారు కూడా.
వడ్డెర కమ్యూనిటీ అనేది సార్ నేషనల్ కమ్యూనిటీ. అంటే జమ్మూ కాశ్మీర్లో ఎట్లుంటుందో కన్యాకుమారి వరకు అట్లే ఉంటుంది. పద్దెనిమిది వందల యాభై ఒకటి అంటే బ్రిటిష్ వాళ్ళతో వారు జరుగుతూ ఉన్నప్పుడు మా మీద సిటీ యాక్ట్ పెట్టారు పద్దెనిమిది వందల యాభై ఒకటి. అంటే ఆ సిటీ యాక్ట్ పోవడానికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన పది సంవత్సరాల తర్వాత ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు తీసేశారు. సంచార జాతుల విముక్త దినోత్సవం భారతదేశం అంతా జరుగుతుంది. దీంట్లో నూట డెబ్బై రెండు కులాలు ఉంటాయి. తెలంగాణలో ముప్పై ఆరు కులాలు ఉన్నాయి. దాంట్లో మా కులం ఒకటి సార్. మమ్మల్ని పరదేశీ కులాలు అంటారు. పరదేశీ కులాలు అంటే ఏంటంటే చెట్ల కింద వలస జీవులుగా ఉంటా ఉంటాం అనమాట. అయితే పద్దెనిమిది వందల డెబ్బైలో మాతో ఉన్న లంబాడీలని, కైకాడీలని, దొమ్మరోళ్ళని, డెక్కలోళ్ళని, రెల్లీలని కొంతమందిని ఎస్సీలో కొంతమందిని ఎస్టీలో వేసి మమ్మల్ని బీసీఏలో వేశారు. బీసీఏలో వేసినప్పుడు ఆ కమిషన్ నివేదికలో ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలియదులే కానీ మళ్ళీ తర్వాత పద్ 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 పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సవరణ జరిగింది. ఆ సవరణలో కర్ణాటకలోనేమో వడ్డరోళ్ళని ఎస్సీలో వేశారు, తెలుగు రాష్ట్రాలలోనేమో మళ్ళీ బీసీఏలోనే ఉంచారు. తర్వాత తదనంతరం ఇప్పుడు మీరు చెప్పిన పద్ధతుల్లోనే మాకు సహకార సంఘాలు ఏర్పాటు జరిగితే దీంట్లో రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు మాకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే కనీసం ఏదో ఒక వర్క్ చేసుకొని ఉపాధి దొరు ఉపాధి కోసం ఊళ్ళో ఉండడం, సంచార జీవితం పోకోకుండా ఊళ్ళో ఉన్న పనులు మాకు అందుబాటులో ఉండేవి. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఈ సహకార సొసైటీని చంపేసి పదిహేను శాతం ఉన్న దాన్ని పన్నెండు శాతం తీసేయడం వల్ల మళ్ళీ ఆ రాళ్ళు ఆ మట్టి పని మా దగ్గర లేకోకుండా అది పారిశ్రామికవేత్తల చేతుల్లోకి వెళ్ళిపోయింది. దానివల్ల ఏం జరిగింది, గ్రామాలలో ఉన్నటువంటి మళ్ళీ వలస జీవితం. మీరు ఆంధ్రప్రదేశ్లో కాదు తెలంగాణలో చూసుకుంటే దుబాయ్ పోయే వాళ్ళు, బొంబాయి పోయే వాళ్ళందరూ కూడా ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ అనే ఒక పాట ఉంటుంది, దేశం పోతున్నామని చెప్తుంటాడు. భిక్షపతి రాసిన పాట అది. బేసికల్గా అది మమ్మల్ని బేస్ చేసుకొని రాసిన రాసిన పాట. అదేవిధంగా ఒక ఊరు నుంచి ఒక ఊరు పోయేటప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొంతకాలం పోలీస్ పటేల్కి మేము ఒక కాగితం చూపించాల్సిన పరిస్థితి ఉన్నది. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అణగారిన జీవితాన్ని అనుభవిస్తూనే ఉన్నాం. మట్టి మనుషుల చెమట చుక్కల చరిత్రని, బండలని శిలలుగా శిల్పులు కొట్టేసి పునాదులు తీసిన మా చరిత్రని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా గుర్తించిన పరిస్థితి లేదు. ఏదేమైనా మేము సంతోషపడతా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు చాలా అనుభవం కలిగిన వాళ్ళు, ప్రతి కులం మీద రీసెర్చ్ చేసి వచ్చిన వాళ్ళు, మీ పెన్నుకు చాలా పవర్ ఉన్నది. మా బతుకులు మా జీవితాలని మార్చాలి అని అంటే మీ కలం కనుక ఒక గీత గీసింది అంటే మా పుట్టబోయే తరాల యొక్క బిడ్డల రాతలు మారే అవకాశం ఉంటుంది. నెలలు నిండిన తొమ్మిది నెలల కడుపుతో ఉన్నాము కానీ మూడు నెలల బాలింత కూడా చెట్టుకు ఉయ్యాలకేసి రోడ్ల మీద పనిచేస్తూ ఉంటుంది. మీరు ఎటైనా పెద్ద పెద్ద పట్టణాలలో వెళ్తూ ఉన్నప్పుడు కనపడతా ఉంటారు. రెండోది, ఇళ్లలో పనిచేస్తూ అక్కడ ఇక్కడ ఎవరో ఒకరు ఇచ్చినటువంటి ఆహారాన్ని వండుకో అడుక్కొని తినే పరిస్థితి ఉన్నది తప్ప ఇప్పటికి కూడా గ్యాసులు లేని కుటుంబాలు చాలా ఉన్నాయి, చదువులు లేని కుటుంబాలు చాలా ఉన్నాయి. చెట్లకి ఎలాడేసినప్పుడు పనిచేస్తూ ఉన్నప్పుడు కోతులు కూడా పిల్లల్ని ఎత్తపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒక ఊరు నుంచి ఒక ఊరుకు పనిచేయడం వల్ల ఇక్కడ చాలామంది ముప్పై సంవత్సరాలు దాటక ముందే వికలాంగులు అవుతూ ఉన్నారు. ఇందాక మా మా పెద్దలు చెప్పినట్టుగా చేతులు ఇరిగిపోవడం, కాళ్ళు ఇరిగిపోవడం వల్ల ఏమైందంటే అతి చిన్న వయసులో విధవరాళ్ళైన వాళ్ళ సంఖ్య ఒడ్డరోళ్ళలోనే ఉంటుంది. అంటే భర్తలు చనిపోతూ ఉంటారు, కష్టమైన పని కాబట్టి. దానివల్ల ఏంటంటే పిల్లల్ని చదివించుకునే పని లేక, అంతకుముందు స్మృతి ఇరానీ గారు ఒక చట్టం తెచ్చారు, అవయవాలను అమ్మడానికి వీలు లేదని చెప్పేసి. కిడ్నీల వ్యాపారం ఎక్కువ కూడా మా పిల్లల మీదనే జరిగింది. అంటే ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి తీసుకెళ్తే కిడ్నీ తీసుకునే వాళ్ళు, ఒక కిడ్నీతో ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు సర్వే చేసినా కూడా వడ్డరోళ్ళు ఉదాహరణ వంద మంది ఉంటే దాంట్లో ఇరవై ముప్పై మందికి ఒక కిడ్నీయే పనిచేస్తూ ఉంటుంది. అంటే ఒక కిడ్నీ ఆకలి కోసం అమ్ముకున్నారు, దుబాయ్ కోసం అమ్ముకున్నా ఉండే. అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళు ఆ పనికి ఈ పనికి పోతామని చెప్పేసి అప్పులు తీసుకుంటే వెట్టి చాకిరి కింద ఇంకా నలుగుతూనే ఉన్నారు. కాబట్టి మీరు మా యందు దయ ఉంచి గ్రామ పంచాయతీలలో ఖచ్చితంగా వార్డు నెంబర్ దగ్గర నుంచి జిల్లా స్థాయిలో ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్లోనో రాజకీయ చైతన్యాన్ని మీరు మాకు అందిస్తే ఖచ్చితంగా ఆర్థిక పురోగతి జరుగుతుంది. ఈ భారతదేశంలో ప్రతిదీ ఎక్కడ డిసిప్లే అవుతుందంటే ఒక అంబేద్కర్ ఉన్నాడు, ఆయన భారతరత్న. ఇవాళ ఒక కేసీఆర్ కానీ, ఒక రేవంత్ రెడ్డి కానీ, ఒక ఇందిరాగాంధీ కానీ ఎవరిదైనా కూడా వాళ్ళ జాతిలో ఒక పెద్ద లీడర్ ఎక్స్పోజ్ అయితే ఆ లీడర్ని ఆశిస్తూ వాళ్ళని అనుసరిస్తూ ఒక ఒక స్కూల్లో టీచర్ ఆ స్కూల్ వరకే తెలుస్తారు. కానీ ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ మొత్తం డిసిప్లిన్ అవుతుంది. రాజ్యాధికారంలో మా జనాభా ప్రకారం మాకు వాటా ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. మా దామాషా ప్రకారం ఖచ్చితంగా పెద్దలు మీరు డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మీకు వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి మేము పాదాభివందనాలు తెలియజేస్తూ మా బతుకు చిత్రాన్ని మార్చే దిశ మీ చేతిలో ఉందని మేము విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాం. మిమ్మల్ని మేము నమ్ముతా ఉన్నాం. మీరు సరైన నివేదిక అందించి మా జీవితాలు ఎట్లా ఇలా అయిపోయినాయి, మా భవిష్యత్తు తరాల తల రాతలు మార్చే విధంగా మీ పెన్ను గీతలు ఉండాలని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా సంతోషం అండి. మీ అన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసిన డెఫినెట్గా మేము will consider అండి. ఎందుకంటే పొలిటికల్ రిజర్వేషన్ మటుకు చూసుకుంటాం. రేషన్లో ఉంది కదా బీసీ, అది వడ్డర కమ్యూనిటీ అని కూడా ఉంది ఉంది కమ్యూనిటీ రా ఉంది కదా, కాలం ఉందండి, కాలం ఉంది.
అది కొంచెం దాన్ని యాడ్ చేయండి సార్. సపరేట్లో కూడా కొన్ని శాతం ఉంది.
ఆ కమ్యూనిటీని వేరే ఏ కులాలతో పిలుస్తారు? వడ్డోళ్ళు
అది కూడా అది కూడా రాసినాం, అది కూడా ఉంది అట్లా.
ఆ, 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 అదే సార్, వడ్డీ వడ్డీలో వడ్డీ అని పిలుస్తారు సార్.
అవి కూడా అవి కూడా ఉన్నది, కాలం ఉన్నది.
సంచార జాతులకు సంబంధించిన ముప్పై ఆరు కులాలకు సంబంధించి ఇదాతే మా అందరికి కూడా అవకాశం ఉంటుంది. డిఎన్టీ రిజర్వేషన్ పునరుద్ధరణ జరిగితే అట్టడుగున ఉన్నటువంటి ముప్పై ఆరు కులాలు గంగెట్లు ఆడించుకునే వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఈ ముప్పై ఆరు కులాలకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారి డిఎన్టీ అనే పదాన్ని మీరు నోటెడ్ చేసి ఈ డిఎన్టీలకి కేంద్ర ప్రభుత్వం ఒక బడ్జెట్ ప్రవేశపెట్టింది, వాటిని రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించట్లేదు. అవి అనుసరిస్తే మా జనాభా ప్రకారం మాకు ఎంపీలు ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం కూడా ఉంది సార్.
డెఫినెట్గా, ఎందుకంటే నేను కన్సర్న్ కాదు, వేరే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్పాలి. Okay, right.